హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు బయట దొరికే ఆలుగడ్డ కచోరీలను మనం ఈరోజు మన ఇంట్లోనే తయారు చేసుకుందాము. ఈ మస్తు తొందరగా అవుతాయి, అలకగా అవుతాయి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఆలుగడ్డ కచోరీలను తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఇప్పుడు మనము ఈ ఆలుగడ్డ kachori తయారు చేసుకుందాము. ముందుగల ఒక గిన్నెలో ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు ఓమా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు ఒక 2-3 చెంచాల నెయ్యి వేసుకొని ఈ పిండి నెయ్యి మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనం ఈ రెండింటిని కలుపుకుంటే పిండి మంచిగా కలిసిపోయినాక పిండిని ఒక ముద్దలాగా చేస్తే ముద్దలాగా కావాలి. అట్లయితే మనకు kachori మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిండి మరీ పలస కాకుండా మరీ గట్టి కాకుండా మనం చపాతీలకు పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక మనకు పిండి మెత్తగా సాఫ్ట్గా అయింది కదా. ఇక ఇప్పుడు దీని మీద ఒక పొడి బట్ట వేసుకొని ఒక అరగంట పాటు పిండి నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనము ఈ కచోరీలకు మసాలాలు తయారు చేసుకుందాము. ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక చెంచాడు సోంపు, ఒక చెంచాడున్నర జీలకర్ర, ఒక చెంచాడు చక్కెర, చెంచాడు కసూరి మేతి, 2 చెంచాల ధనియాలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావె నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక సన్నగా తరిగిన కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కచ్చపచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి వేగినాక మనం ఇంతకుముందు గ్రైండ్ పట్టుకున్న మసాలాలను కూడా కడాయిలో వేసుకొని తక్కువ మంట మీద ఇవి మంచిగా దూరగా వేగనీయాలి. అన్నీ వేగినాక 2 చెంచాల శనగపిండి, ఒక చెంచాడు కారము, పావు చెంచాడు గరం మసాలా, సగం చెంచాడు ఆమ్చూర్ పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా తరిగిన కొన్ని ఉల్లిపాయలను వేసుకొని వీటిని కూడా మంచిగా వేగనీయాలి. మాడనీయద్దు, మాడిపోకుండా మామూలు మంట మీద వేంపుకోవాలి. అన్నీ వేంపుకున్నాక చిటికెడంత పసుపు కూడా వేసుకొని పసుపును కూడా వేగనీయాలి. అన్నీ వేగినాక ఒక చెంచా చక్కెర వేసుకొని అన్నింటిని కొద్దిసేపు వేగనీయాలి. ఇక అన్నీ మంచిగా వేగినాక ఒక పెద్ద సైజు ఆలుగడ్డను ముందే ఉడికించుకొని మంచి మెత్త గుజ్జు గుజ్జులాగా తయారు చేసుకొని ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు వేగనీయాలి. స్టవ్ మంట మామూలుగా పెట్టుకోవాలి, బాగా ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. మాడిపోకుండా ఓకే కలుపుకుంటూ వేపుకోవాలి. ఇక అన్నీ మంచిగా వేగినాక స్టవ్ బంద్ చేసుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం పిండి నానబెట్టుకుని అరగంట అయింది కదా. ఇక ఇప్పుడు ఈ పిండి మీద బట్ట తీసి ఈ పిండిని ఒకసారి మళ్ళీ ఒకసారి మంచి మెత్తగా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఆ పిండిని అట్లా దుప్పలాగా మలుచుకోవాలి. ఇక పిండిని దుప్పలాగా మలుచుకున్నాక మనం ఇంతకుముందు ఆలుగడ్డను ఫ్రై చేసుకున్నాం కదా, ఆలుగడ్డ ఫ్రైని ఈ పిండిలో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు పిండిని మలుచుకోవాలి. కొంచెం జాగ్రత్త మలుచుకోవాలి, ఊడిపోవద్దు.
ఇక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో నూనెను మామూలుగా వేడి చేసుకోవాలి. మామూలు వేడైనాక మనం తయారు చేసుకున్న కచోరీలను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే వీటిని నూనెలో వేపుకోవాలి. నూనెలో వేసినాక కదిలియద్దు, అవి కొంచెం నూనెలో వేగి వాటంతటవే పైకి తేలుతాయి. ఇక పైకి తేలినాక రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా మంచిగా వేగనీయాలి. ఇక రెండు దిక్కుల మంచిగా వేగినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన aloo kachori మన ఇంట్లోనే తయారైపోయింది. చూసిరు కదా ఎంత తొందరగా అల్కగా తయారైందో, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి.